Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Astro Syndicate. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష శాస్త్ర నిపుణులు chebiyyam kiran sharma గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
నమస్తే తల్లి, అద్భుతంగా ఉన్నాను నాన్న.
గురుగారు, మన ఛానల్లో మీరు ఒక థంబ్నైల్ పెట్టడం జరిగింది, షష్టాగ్రహం కూటమిలో మన మీనరాశి వారు చచ్చిపో చనిపోబోతున్నారు అని అంటూ. అంటే దీనివల్ల చాలా మంది బాధపడుతున్నారు, భయపడుతున్నారు. మీరు ఏం చెప్తారు దీనికంటే, ఎందుకు అలా పెట్టాల్సి వచ్చింది?
అంటే మరి మీకు వచ్చిన సంశయమా తెలియదు, లేకపోతే ఇంకో సంశయం తెలియదమ్మా నాకు. మరి ఎవరికైనా సరే మరి అంటే కొద్దిగా తప్పుగా అనుకోద్దు, కానీ కొద్దిగా బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులుగా ఉండాలి. మరి మీరు అడిగే ప్రశ్న అలాగే ఉంది. అంటే కొద్ది కామన్ సెన్స్తో ఆలోచించాలి. తమ్ముని సరిగ్గా చదువుకోవాలి మనం. ఇప్పుడు వేరు వేరు టీవీ ఛానళ్ళలో మీరు చచ్చిపోతారు అని వాళ్ళు ఓపెన్గా లైవ్లో చెప్పేస్తున్నారు. వాటి వాయిస్లలో మీరు చచ్చిపోతారని చెప్తున్నారు, మీరు ప్రమాదంలో పడతారు, మీరు ఈ విధంగా ఇక్కడ ట్రక్ కింద పడిపోతారు, ఇక్కడ బస్ కింద పడిపోతారు, అంటే ఇలాంటి భాషతో వాళ్ళు భయపెడుతూ మీరు నా యాగం, నా పీఠానికి వచ్చి యాగం చేసుకోండి, లక్ష రూపాయలు ఖర్చు పెట్టి చెప్తున్నట్టు వాళ్ళ వ్యక్తులనేమో మీరు వాళ్ళ గురించి ఏమో లక్ష లక్షల మంది చూస్తూ వాళ్ళకేమో వంత పాడుతుంటారు. నేను అక్కడ తమ్ముళ్ళు పెట్టిన విషయాన్ని ఒకసారి చూసుకోండి, మనం మీరు బాగా చూసుకోండి తమిళ ఏం పెట్టాను నేను.
ఓకే
ఈ కొద్దిగా కామన్ సెన్స్ అనేటువంటి ప్రశ్న నాకు పెట్టింది మా ఎడిటర్ గారు పెట్టింది, మీన రాశి వారు చచ్చిపోతారు, ఇది నిజమా? ఈ టైటిల్ని చూసుకోకుండా నాకు మెసేజ్ పెట్టడం, నా గురించి వ్యతిరేకంగా మాట్లాడడం ఎంత సమంజసం?
ఓకే
అంటే చచ్చిపోతారని చెప్పి లైవ్లో చెప్పిన వాళ్ళని వదిలేశారు, లక్షలు కట్టించుకుని అతను పూజ చేయించుకుంటే బతుకుతారని చెప్పిన వాళ్ళని మర్చిపోతున్నారు. అదేదో పోయి ఉరుమురుమి మంగళ మీద పడ్డట్టుగా నా మీద పడ్డట్టుగా కనబడి తప్ప, ఇప్పటి చెప్తున్న ప్రేక్షకులకి షష్టగ్రహ కూటమితో ఏ గ్రహాలకు కూడా ఏ రాశుల వారికి కూడా ప్రమాదం జరిగే అవకాశం లేదన్న విషయాన్ని నేను లోపల చెప్పబడింది. ఆ విషయాన్ని కనపడకుండా తమ్నేలు మాత్రం చూసి వాళ్ళు పిచ్చి పిచ్చిగా దాన్ని ప్రవర్తిస్తారు, నేనేం చేయలేను కదమ్మా. ఇప్పుడు మీరు బాధపడ్డా అంటున్నారు, సో నాకు అర్థం అంటే ఎటువంటి దాన్ని ఎలా స్వీకరించారు నాకు అర్థం కావట్లేదు.
అవును అవును
చెడ్డ వాళ్ళుగా చెప్పిన వాళ్ళందరూ హాయిగా ఉన్నారు. ఇంకొక ఆయన వచ్చేసి నేను తెలుగు ప్రజలందరూ తప్పుడోళ్ళు, మంచోళ్ళు కాదు వీళ్ళు, నేను తమిళ తమిళాలం పోతున్నా మలయాళం పోతున్నా చెప్పేసి వెళ్ళిపోయేవాళ్ళు, అన్నం తిని చేయి నాకని చెప్పేవాళ్ళు, గ్రహణం ఉందని చెప్పేవాళ్ళు. ఎలా నమ్ముతున్నారు అసలు విషయాలన్నీ కూడా? అంటే లేని విషయాల్ని నమ్మకం అంటే ఏమిటి? ఆయన యాభై వేలు ఇచ్చి ప్రకటన చేసుకుంటే మనం నమ్ముదామా? అంటే అట్లా ప్రకటన ఇచ్చుకోవాలి నేను కూడా. అంటే యాభై వేలు రూపాయలు మా ఛానల్కి ఇచ్చేసి నేను ప్రకటన చేయించుకుంటే నమ్ముతారు అందరు నన్ను?
ఓకే
అంటే లేదా ఎత్తుల టోపీ కానీ, ఒక మంచి రుద్రాక్షమాలు కానీ, చేతి కడియాలు కానీ, నా పక్కన డాక్టరేట్ చదువుకున్న డాక్టరేట్ అని పెట్టుకోవడం కానీ, ఇంకా మీరు నమ్ముతారో నమ్మరు, నాకు అమెరికన్ డాక్టరేట్ నాకు ఉంది, ఇప్పుడు హానరీ డాక్టరేట్ ఉంది, యూనివర్సిటీ నుంచే వచ్చింది నాకు డాక్టరేట్.
గ్రేట్.
అదేదో అమజోకడు పోరగాడు లాంటి తెచ్చుకున్న డాక్టరేట్, అది పేపర్లో వచ్చేసింది. అది అట్లాంటి డాక్టరేట్ కాదు, నాకు మంచి అఫీషియల్ డాక్టరేట్ వచ్చింది. అయినా డాక్టరేట్ పెట్టుకోవట్లేదు నేను. ఎందుకు? నేను చదువుకున్న డాక్టరేట్ కావాలి నాకు, నేను ఇప్పటి ప్రయత్నం చేస్తున్నాను. నేను అటువంటి నిబద్ధత కలిగిన వ్యక్తిని నేను తప్ప అలాంటి తమ్మునేల్స్ పెట్టి మీ దగ్గర నుంచి ఏదో వ్యూస్ కోసం అని చెప్పేసి కక్కుర్తిపడే లక్షణం నా దగ్గర లేదు. అది మీకు గుర్తిస్తే చాలా మంచిది, లేకపోతే ఎవరి బాధ్యతకు వారు వదిలేసిన అవసరం ఉంటుంది.
అయితే మొత్తానికి మీనరాశి వారికి ఎటువంటి ప్రాణ నష్టం లేదు.
ఎటువంటి ప్రమాదం లేదు, ఏ రాష్ట్రం వరకు కూడా ప్రమాదాలు ఏం లేవు, రెగ్యులర్గా రొటీనే. ఈ సంవత్సరంలో చెప్తున్నా కదా, కుంభము, మీనము, మేషరాశి వారికి, సింహరాశి వారికి, నాలుగు రాశుల వారికి కొద్దిగా ఇబ్బందికర వాతావరణం ఉంది.
మిగతా రాశుల వారికి బెటర్మెంట్ ఉంది. ఈ రాశుల వారికి వస్తే రెండు స్టెప్పులు తీసుకుంటే కానీ పరిగెట్టలేరు. కాబట్టి అది ఆయా రాష్ట్రాల్లో నేను ఉగాది పంచాంగంలో ఫలితాలు చెప్పేశాను, దాన్ని ఫాలో అయితే బెటర్ అన్న విషయాన్ని గుర్తిస్తే బాగుంటుంది.
గురుగారు ధన్యవాదాలు.
Thank you మా, thank you.